హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. Welcome to Pushpa computer and మగ్గం వర్క్స్. ఈరోజు అయితే రెండు మగ్గం వర్క్ బ్లౌజులు మీకు వీడియో ద్వారా షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. శారీ అయితే ఇది చిలకపచ్చ కలర్, సిల్వర్ మిక్స్డ్ బార్డర్ అయితే పింక్ వచ్చింది. బార్డర్ మీద నెమలి డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా సిల్వర్ కలర్ వచ్చేలేక చాలా లుక్గా ఉంది. శారీ అయితే ఇది ఇట్లా వచ్చింది. దీనికి మగ్గం వేయించాను. డిజైన్ అయితే కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇట్లా కట్ వర్క్ వచ్చింది. వైట్ పూసలతో మళ్ళీ థ్రెడ్తో ముడుకు కట్ వర్క్ డిజైన్ కదండి. ఇందులో ముడుకుట్టు, పూసలు, స్ప్రింగ్ వర్క్ మొత్తం యాడ్ చేసి నెక్ అయితే ఇట్లా వచ్చింది. నెక్ అయితే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. ముడుకుట్టు కూడా వేయడం వల్ల ఇది లుక్ అనిపించింది, గ్రీన్ కలర్ది. హ్యాండ్ అయితే ఇట్లా వచ్చిందండి. ఈ షేప్లోని లైన్స్ ఇచ్చాడు, మధ్యలోనేమో పూసలు యాడ్ చేశారు. దీనికి కూడా హ్యాండ్కి బీడ్స్ కుట్టారు, పింక్ కలర్ వైట్ పూసలు పెట్టి. బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంది. ఈ వర్క్ అయితే మీకు నచ్చింది, ఈ వర్క్ మేము వేయించుకోవాలి అనుకుంటే దీని కాస్ట్ అయితే 2000 పడిందండి. ఈ వర్క్ మీరు వేయించుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నాకు మెసేజ్ చేయండి. మీరు కొరియర్ ద్వారా శారీ పంపిస్తే నేను వర్క్ వేసి మీకు మళ్ళీ పార్సిల్ చేసి కొరియర్ ద్వారా పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అట్లానే ఇది హాఫ్ శారీ అండి. హాఫ్ శారీ మీద బ్లౌజ్ ఇది పట్టు లంగా, 13 ఇయర్స్ అమ్మాయి ఇలా వచ్చింది లంగా. Multi colours, silver, green, gold మొత్తం మిక్సింగ్. లంగా అయితే చాలా లుక్గా షైనింగ్గా ఉంది. దీనికి ఓని కట్ వర్క్ ఓని ఇచ్చారు. ఈ ఓని చాలా బాగుంది. కట్ వర్క్ డిజైన్ రావడం వల్ల బార్డర్ అంతా కూడా లుక్గా ఉంది. ఓని కట్టుకున్నా కూడా చాలా లుక్గా ఉంది. హాఫ్ సారీ మీద బ్లౌజు ఫుల్ వర్క్ వచ్చిందండి. మ్యాంగో వర్క్, మామిడి పిందులు వచ్చినాయి. మొత్తం ఫుల్గా వర్క్ వచ్చింది. మొత్తం stones, spring work, thread work, stones multi colours ఇచ్చాడు. చాలా నీట్గా చాలా బాగుందండి. నెక్ అయితే ఇట్లా వచ్చింది.
ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇది కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. హెవీగా వేయించుకున్నారు. ఇది హ్యాండ్స్కి ఇట్లా బీడ్స్ ఈ కలరు వేశారు. ఈ టూ వర్క్స్ కూడా మీకు నేను చెప్పినట్టు నచ్చాయి, మేము కూడా ఈ వర్క్ చేయించుకోవాలి అంటే ఈ బ్లౌజు కాస్ట్ ఏమో 25 పడుతుందండి. ఇది 25, ఇది 2000. మీకు ఈ రెండు వర్క్లు కూడా మాకు నచ్చినాయి, మేము కూడా వేయించుకోవాలి అనుకుంటే మీరు శారీని కొరియర్ ద్వారా పంపించండి. నేను వర్క్ వేసి మళ్ళీ మీకు కొరియర్ ద్వారా నేను పంపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అట్లనే ఈరోజు మీకు బ్యాంగిల్స్ కూడా ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి తయారు చేసిన బ్యాంగిల్స్ అండి. ఇవి మా ఆడపడుచు తయారు చేస్తారు ఈ బ్యాంగిల్స్. ఇప్పుడు లంగావని ఉంది కదా, ఈ లంగావని మీద పింక్ బ్లౌజ్ మీద ఇది మ్యాచ్ అయ్యిద్ది. ఇట్లాగా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు కావాలంటే తయారు చేసి కొరియర్ ద్వారా కూడా పంపిస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. 200 పడిద్ది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.